నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం పోలేపల్లి మండలం పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తూ బదిలీ అయిన ఉపాధ్యాయులకు విద్యార్థులు, గ్రామ పెద్దలు వీడుకోలు పలికారు. బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులు చంద్రశేఖర్, హెచ్ఎం రాధాకృష్ణ, షేక్ మొహమ్మద్లకు ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో పోలేపల్లి గ్రామ మాజీ సర్పంచ్ గంగారం అశోక్, బిజినపల్లి మండల విద్యాశాఖ అధికారి M E O Bhaskar Reddy, Gangaram complex H M Balakrishna Reddy, M Venkataramana, Srinivasulu, Lalitha, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
పిల్లలకి వినడానికి కూడా బాగా ప్రేరేపించారు. నిజం కూడా చాలా గర్వించదగినది. ఇంకా బాలకృష్ణ బాలకృష్ణారెడ్డి సార్ గారికి కూడా మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు సీళ్ళు బహుకరణ. నిజంగా ఇక్కడ గ్రామ పెద్దలకు ఒక ముఖ్య విషయము, ఇప్పుడు వచ్చిన నూతనంగా వచ్చిన ఉపాధ్యాయులు మన ఊర్లో సార్ వాళ్ళకి కూడా రిలేషన్ కూడా ఉంది సార్. చంద్రశేఖర్ గారికి, రాధాకృష్ణ సార్కి చెప్తున్నాను ముఖ్యంగా సార్, మాకు మీరేమో ఊరు పక్క ఊరు, చిన్నప్పటికెళ్ళి పరిచయం. ఇప్పుడు వచ్చిన ఉపాధ్యాయులు మా ఊరి బంధుత్వం అంటే అందరూ ఇప్పుడు సీన్ సారు బంధుత్వమే, ఇక మన రాధా వెంకటరమణ సారు, మేడం గారు, అలాగే అందరికి ఈ ఊర్లో అందరికీ బంధుత్వమే ఉంది ఇక్కడ. రియల్ కూడా ఒక కుటుంబ సభ్యులా కూడా ఉండొచ్చు అని సోదరభావంతో ఉంటారని మరీ మరీ కోరుతున్నాను.
వారి యొక్క చదువు అనేది కంటిన్యూషన్గా ఉండి వారు ఉద్యోగంలో ఉద్యోగమో లేదంటే ఇంకేమైనా భవిష్యత్తులో ఏదో ఒక వృత్తిలో స్థిరపడడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మేము పిల్లలు కూడా చాలా వరకు గురుకులాకు పంపించాము. అట్లా గురుకులాకు పోకుండా మిగిలిపోయిన పిల్లలు పోలే పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదో ఒక పని, తర్వాత అమ్మాయిలు అయితే పెళ్లి చేసుకోవడం కూడా జరుగు. ఈ విధంగా మాకు ఇచ్చిన సహకారాన్ని ఇకపై కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు అయినటువంటి వెంకటరమణ సార్ కానీ, అదేవిధంగా శ్రీనివాసులు సార్ కానీ, మేడం గారి కాడికి కూడా వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తే మాకు ఏ విధంగా అందించారు. మేము ఇప్పటికి కూడా ఎవరిని కూడా సార్ అని అన్న తమ్ముడు ఆ విధంగానే, ఎందుకంటే పక్క ఊరు వాళ్ళం కాబట్టి చిన్నప్పటి నుండి అందరినీ చూసిన వాళ్ళమే, ఏదో ఒక విధంగా మనకు స్నేహపూర్వకంగా వాతావరణం కాబట్టి అందరినీ మంచిగా మన వాళ్ళు మన ఊరు అని మాకు సాధ్యమైనంత వరకు. ఎందుకంటే మేము కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చినాం కాబట్టి
ఇడికి
కాబట్టి ప్రయత్నం చేసినాం. కాబట్టి వచ్చిన సార్ వాళ్ళకు కూడా మీరు సహాయ సహాయ సహకారాలు అందించండి.
సహకారాన్ని, తర్వాత మీ యొక్క డెడికేషన్ను, పిల్లలు మీ పిల్లలపై మీరు చూపించిన ప్రేమను మేము ఎప్పటికీ మర్చిపోలేము సార్. అలాగే మీరు ఈడ ఎంత పనిచేశారో దానికి మూడు రెట్లు ఎక్కువగా ఆడ పనిచేయాలని ఈ సభా సందర్భంగా మా అందరి తరఫున మీకు విన్నవించుకుంటున్నా సార్. చంద్రశేఖర్ సార్, మీకు పోయిన స్కూల్లో మీకు ఖచ్చితంగా మీకు మంచి పిల్ల పిల్లల పోయిన స్కూల్లో ఉన్న పిల్లల విద్యాభివృద్ధిలో కానీ ఇతర విషయాల పాఠశాల అభివృద్ధిలో కానీ అక్కడ పనిచేస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా మా పాఠశాల విద్యార్థులతో కూడా మాట్లాడించడం మా యొక్క ధర్మం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
అందరికీ నమస్కారం. ఈ ఉపాధ్యాయులకి అట్లా విద్యార్థులకి మా సారులు మాకు ఎంత చాలా చేశారు, మంచి చదువు చెప్పారు.
కరెంట్ పోయింది, నువ్వు మాట్లాడు బేటా, కరెంట్ పోయింది.
మా సారాలు మాకు అందరి అది అందరికీ మంచి చదువు నేర్పించారు. కానీ ఒక వంట విషయంలో ఏం అది వెనకాడగా ఆడలేదు. మా సా మా సారాళ్ళు మాకు అది అన్ని ఏర్పాట్లు చదువుకోనికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు వచ్చిన సారాలు కూడా అదే పనిలో మాకు అందరు మాకు అదే చదువు నేర్పించు, అదే అదే విద్యార్థిక విద్యార్థిక సహారాలు ఇస్తున్నారు. మా సారాళ్ళు మా ఇద్దరు సారాళ్ళు ఈ సారాలు ఆ సారాలు కూడా మాకు చాలా చేశారు. ఇప్పుడు ఈ సారాళ్ళు కూడా అది మన స మనం చదువుకోనికే చాలా చేస్తున్నారు. అది ఈ సా పాత సారాలు మాకు క్లాస్ ఫస్ట్ స్కూల్ అంటే ఈ సారాల వల్లనే.
క్లాప్స్.
అందరూ thanks. ఈరోజు మా సారులకు అందరికీ ధన్యవాదాలు. అందరికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మా సారులు మా కోసం చాలా కష్టపడుతుర్రు. అందుకే సార్లకి కృతజ్ఞత చెప్తున్నా. ఇప్పుడు పిల్లలందరూ కూడా సార్లు బుక్స్ అవన్నీ ఇస్తుర్రు.
మాకు ఏర్పాటు చేసినటువంటి సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఈఓ గారు భాస్కర్ రెడ్డి గారికి, జిహెచ్ఎం బాలకృష్ణ రెడ్డి గారికి, మరియు మాజీ సర్పంచ్ అశోకన్న గారికి, మరియు గ్రామ పెద్దలందరికీ, మరియు ఉపాధ్యాయ బృందానికి, మరియు సంఘ నాయకులకి, అలాగే తల్లిదండ్రులందరికీ, పిల్లలకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. మొదటగా నేను ఒకటి డైలాగ్ చెప్పి ఆ తర్వాత పాట. జస్ట్ ఇదేంటంటే యాక్టివేట్ చేయడానికి అంతే. ఓకే. ఏమంటివి ఏమంటివి జాతి నెపమున సూత సుతలకుందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్షే అందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది, అట్టి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టుతివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అశ్వత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ సముద్రుల భార్యకు గంగా గర్భమున జనించలేదా? ఈయనది ఏ కులము? నాతో చెప్పింతువేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశీ పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలుంగిని యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుచైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుణ్ణి, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహ అంబికతో మా తండ్రిని, పిన పితామహ అంబాలికతో మా పినతండ్రి పాండురాజుని, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చరుడని నీతో కీర్తింపబడుతున్న ఈ విదర దేవుణ్ణి కనలేదా? సందర్భావసరాలను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదము ఎందులకు? Thank you. అలాగే ఒకటి దేశభక్తికి సంబంధించినటువంటి పాట. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా, వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా, వనంలోని చెట్లు మనం వసుదైక కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది. చేయి చాచి యాచించే అవసరమేమున్నది, చేయి చాచి యాచించే అవసరమేమున్నది, అంతకన్నా హీనమైన బ్రతుకింకేమున్నది. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వాల్మీకి మనవాడే రాశను రామాయణం, వ్యాసుండెవరో కాదు రాసె మహాభారతం. వాల్మీకి మనవాడే రాశను రామాయణం, వ్యాసుండెవరో కాదు రాసె మహాభారతం. అష్టాదశ పురాణాలు అంతులేని ధర్మాలు.
తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు తర్వాత విద్యార్థులకు అందరికీ కూడా నమస్కారం సార్. నా పేరు శ్రీనివాసు. నేను ఇక్కడ ఇంతకుముందు గౌరవం తండలో పనిచేసిన, ఇక్కడ నుంచి అక్కడ నుంచి బదిలీపై ఇక్కడ వచ్చిన సార్ కొత్తగా. సార్ రాధాకృష్ణ సార్ కానీ శేఖర్ సార్ కానీ నాకు ఇంతకుముందు నుంచి అంటే నా జూనియర్స్, నేను టీచర్ ట్రైనింగ్ చేసినప్పుడు చాలా క్లోజ్ సార్. వాళ్ళు మంచి మనసున్న వ్యక్తులు ఇద్దరు, బాగా చెప్పారని కూడా తెలుసుకున్నా. ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది. పిల్లలు ఫస్ట్ వచ్చినప్పుడే చెప్పారు. అంటే ఉపాధ్యాయుల అభిమానం అనేది పిల్లల లోపల చూడొచ్చు మనం అప్పుడే, వాళ్ళు ఎంత చెప్పేది అనేది తెలిసిపోతుంది. సార్ వచ్చినప్పుడే, పిల్లలు వచ్చినప్పుడే చెప్పింది రాధాకృష్ణ సార్ అంటే శేఖర్ సార్ అంటే ఏందో పిల్లల ముఖాల్లో చూసిన వారి యొక్క వారు ఎట్లయితే చెప్పినారో వాళ్ళకంటే మంచిగా చెప్పడానికి ట్రై చేస్తాను. వాళ్ళలా కాదు, వాళ్ళంత కాదు, వాళ్ళకంటే మంచిగా చెప్పడానికి ట్రై చేస్తాను సార్. అక్కడ కూడా నాకు మంచి పేరు ఉంది. ఎందుకంటే పిల్లలు వాళ్ళు మీ పిల్లలు కాదు సార్, వాళ్ళు మా పిల్లలు, మా కన్న పిల్లలు ఎంతనో వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు పెట్టిన తిండే మేము తింటున్నది ఇప్పుడు, అది ఎప్పుడు గుర్తు పెట్టుకొని పనిచేస్తామని కోరుకుంటారు సార్. వాళ్ళు మా పిల్లలు, నా కన్న పిల్లల కంటే వాళ్ళు ఎక్కువ అని చెప్తాం మేము. కాబట్టి వాళ్ళకు మంచి విద్యను అందించడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం sir. Thank you very much. మీ సహకారాలు ఎప్పుడు గ్రామస్తుల సహకారాలు ఖచ్చితంగా మాకు ఉండాలని కోరుకుంటున్నాను sir. Thank you very much.
ప్రధాన ఉపాధ్యాయులు గారు, అదే రకంగా గౌరవ ఎంఈఓ గారు, బదిలీపై ఈ పాఠశాలలో చాలా కాలం పనిచేసి బదిలీపై వేరే పాఠశాలకు వెళ్ళినటువంటి తోటి ఉపాధ్యాయులు, అదే రకంగా ఈ పాఠశాలకు కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా, అదే రకంగా గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మామూలుగా ఇక్కడ ఉన్నా కూడా చాలా స్కూళ్ళల్లో మేము సార్లను సార్లనే సన్మానం చేసుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో ఏమైందంటే పాఠశాల యొక్క భాగస్వామ్యము గ్రామస్తులతో చాలా తగ్గిపోయింది. ఎందుకొరకంటే అంటే పూర్తిగా ఏమీ లేనటువంటి పిల్లలను మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తున్నారు. అది ఇంతకుముందు మన ఎంఈఓ గారు అన్నట్టు అది గ్రామస్తులు కూడా అదొక స్టేటస్ అయింది. అరే మా పిల్లలను పలానా స్కూల్కి పంపిస్తున్నా, పలానా స్కూల్కి పంపిస్తున్నా అనేటువంటిది అది బాగా చొచ్చుకోపోయింది అన్నట్టు అన్ని ఊర్లలో, not only ఇది కాకుండా అన్ని ఊర్లలోనే ఆ రకంగానే అయింది. కానీ ఇప్పుడు ఏమైనా అంటే పాఠశాలలు చాలా మెరుగుపడ్డాయి. గతంలో పోలిస్తే ఇప్పుడు పాఠశాలలో ఉపాధ్యాయుల హాజరు కానీ, పాఠ ఉపాధ్యాయుల యొక్క పనితీరు కానీ, తర్వాత ఈ మధ్యకాలంలో అందరూ కూడా మేము ఇక్కడ అపాయింట్ అయినటువంటి అందరు ఉపాధ్యాయులు కూడా అనేక పోటీ పరీక్షలు రాసి ఈ యొక్క బాధ్యతలు స్వీకరిస్తున్నాం. కాబట్టి విద్యార్థులకు తీసుకున్నటువంటి పారితోషికాన్ని కానీ జీతాన్ని కానీ మేము ఎన్న ఎప్పుడు కూడా ఆ రకంగా సర్వీసెస్ మేము చేస్తామని అపాయింట్ అయినాము, ఆ రకంగా చేస్తున్నాం కూడా. అయితే చాలామంది కూడా ఈ మధ్యలో గురుకులాలకు పోయినటువంటి పిల్లలంతా కూడా ప్రభుత్వ పాఠశాలకి వెళ్ళి వచ్చినటువంటి పిల్లలే, వాళ్ళంతా కూడా మంచి మంచి హోదాలో ఉండరు. అదే రకంగా ఇక్కడ ఉపాధి చేసినటువంటి ఉపాధ్యాయుల పనితీరుకు ఈ గ్రామస్తులు వీళ్ళే వీళ్ళను బదిలీ పొందినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా సన్మానించడము చాలా అభినందనీయ విషయము. అదే రకంగా కొత్త ఉపాధ్యాయులు కూడా ఈ పాత ఉపాధ్యాయులను మైమరిపించి వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకొరకంటే ఈ గ్రామస్తులు వీళ్ళని చూస్తేనే మనకు అర్థమవుతుంది.
బదిలీ సన్మాన కార్యక్రమానికి వచ్చి సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన వెంకటరమణ సార్ గారికి, అలాగే నూతనంగా వచ్చిన మన శ్రీని సార్ గారికి, లలిత మేడం గారికి, అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన మన బాల బాలకృష్ణారెడ్డి సార్ గారికి, అలాగే ఈ సన్మాన గ్రహీతలైన మన రాధాకృష్ణ సార్ గారికి, చంద్రశేఖర్ సార్ గారికి, మేడం గారికి, ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన గ్రామ పెద్దలు, యువకులు మరియు విద్యార్థులు, అలాగే anganwadi teachers, panchayat secretary madam అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, అలాగే ఈ స్కూల్లో నేను ఈ ఐదు సంవత్సరాలు నేను సర్పంచ్ అయినప్పటి నుంచి, నేను సర్పంచ్ కాకముందు యూత్ ప్రెసిడెంట్ ఉన్నా, సుభాష్ యువజన సంఘం ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ స్కూల్ దగ్గర ఏ కార్యక్రమాలైనా సార్ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది, సార్ మీ యూత్కి వెళ్ళి ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ ఆడిపిస్తారా అని మాకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. ఇస్తే సార్ మేము ఒక వన్ డే టైం అంటే మేము చెప్తామని చెప్పి సోదరభావంతో ఒక కుటుంబ సభ్యులతోటి మేము అన్యోన్యంగా కలిసి ఉంటుంటిమి. అదే వాస్తవాన్ని కూడా ఈరోజు ఈ స్కూల్లో ఎన్ని కార్యక్రమాలు చేయడానికి కూడా వాస్తవానికి ఆ సోదరభావ సంబంధం కూడా కావచ్చు ఒక కారణం. ఎందుకంటే ఎవరైనా ఏది అడగంది ఎవరు ఏది చేయరు. వాస్తవంగా ఉపాధ్యాయులు కూడా ఏంటంటే, ఏ నేను వస్తున్నా ఇక్కడ బోధిస్తున్నా, నాకు జీతం వస్తుంది, ఎవరు ఎట్లుంటే నాకెందుకు, నాలుగు సంవత్సరాల నుండి పోయేది నాకెందుకు, ఇవన్నీ అవసరమా అనే విద్యార్థులు ఉపాధ్యాయులు కూడా ఉన్నారు ఈ కాలంలో. కానీ నేను వచ్చిన నాలుగు రోజులు ఈ ఊరిలో ఈ పాఠశాలని ఏ రకంగా మార్చినా, ఏ రకంగా నేను దీన్ని వినియోగించుకోవాలి, ఏ రకంగా దీన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఈ విద్యార్థులకి బోధన ఎలా బోధించాలి, ఎలా ప్రయోజనం చేయాలి. ఈరోజు నేను అదే స్థాయికి వెళ్ళి వచ్చిన నేను చెప్పే విద్య వాళ్ళు శ్రద్ధగా విని రేపు ప్రయోజకులయ్యి నాకంటే ఉన్నత స్థానంలో ఉండాలని దృఢ సంకల్పంతో వాళ్ళు ప్రతి విషయాన్ని మమ్మల్ని అడగడము, దానికి మేము మా సాధ్యమైనంత వరకు చేయడము, అలా ఈ ఐదు సంవత్సరాలు నాకు తెలిసి ఈ ఐదు సంవత్సరాలు అలా గడిచిపోయింది. వాస్తవానికి ఈ బిల్డింగ్ అయిన తర్వాత ఇక్కడ కొన్ని ఊర్లలో కొన్ని కలర్స్ వేసిన తర్వాత సార్ పిల్లలకి కొంచెము మనం ఇట్లా పేర్లు రాపిచ్చి ఇట్లా రాపిస్తే ఇట్లా దేశభక్తి ఫోటోలు ఇట్లా అన్నీ వేపిస్తే కొంచెం మంచిగా ఉంటాయనే ఉద్దేశంతో ఒకరోజు గ్రామ సభ మీటింగ్ జరుగుతుంటే సార్ వాళ్ళు వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది. సార్ మీకు తెలిసిన ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ ఎల్గొండలో వేస్తున్నారు సార్, మీరు పర్మిషన్ ఇస్తే మీరు చేద్దామంటే నేను పిలిపిస్తానని చెప్పారు. దానికి మనం పిలిపించినాము. సార్ ఎంత అవుతుందో మొత్తం మీరే మాట్లాడండి, ఎంతైనా మేము ఇస్తాం సార్ అన్నాం. సార్ వాళ్ళు నిజం కూడా వాళ్ళు జీతం తీసుకొని వెళ్ళిపో వెళ్ళిపోతారు కొంతమంది. సార్ అట్లా కాకుండా సార్ అంతా మీరే చేస్తే మేమేం చేయాలి, దీనికి మేము కొంచెం తోడ్పాటు చేస్తాం సార్ అని ఇరవై ఐదు వేల రూపాయలు సార్ సార్ చెప్పారు చంద్రశేఖర్ సారు, ఇరవై ఐదు సార్ మేమే ఇచ్చినామని. వాస్తవంగా సార్ వాళ్ళు కూడా దీనిలో ఐదు వేల రూపాయలు పెట్టుకున్నారు చేయకుండా. సార్ మాకు కూడా దీనిలో చేసిన దానిలో కొంచెం భాగం ఉండాలనే ఉద్దేశంతో నిజంగా ఉపాధ్యాయులు ఈ పాఠశాలకి ఆ పైసలు పెట్టి చేయించినంటే పిల్లల మీద విద్యార్థుల మీద ఎంత శ్రద్ధ ఉంటే శ్రద్ధ ఉంటే పెడతారు. అది వాస్తవంగా నాకు ఆ రోజు అనిపించింది. విద్యార్థులకి ఉపాధ్యాయులకి కనెక్టివిటీ ఉంటే ఆ ఉప ఆ స్కూల్ కానీ ఆ విద్యార్థులు కానీ ప్రయోజకులు అవుతారనే ఉద్దేశం నాకు ఉండేది.
ఇది రెండోసారి ఈ ఇంత పెద్ద ఇంత మంచి ప్రోగ్రాం జరగడం ఈ స్కూల్లో. మొదటిసారిగా మాకు గుర్తున్న ఉపాధ్యాయుడు, ఏకోపాధ్యాయ పాఠశాల ఇది, మేము చదువుకున్న పాఠశాల, ఖాజా నిజాముద్దీన్ అని చెప్పేసి ఆయన ఒక్కడే ఇప్పటికి మాకు గురువుగా తెలుసు. ఆయన ట్రాన్స్ఫర్ అయిపోతున్నప్పుడు చాలా బాధపడ్డాం. అది రెండోసారి ఇప్పుడు బాధపడుతున్నాం. సారు ఇక్కడే ఉండి మాకు బడి చెప్పేవారు. ఇప్పుడు కొల్లాపూర్లో ఉన్నారు సారు. అతనికి సారీ తెలియదు, అయితే సార్ను పిలిచి సన్మానం చేద్దాం అనుకున్నాము. అది సారోళ్ళు పోతున్నందుకు ఈ సారోళ్ళకు ఆ సన్మానం చేస్తూ ఉన్నాము. తర్వాత ఈ వీడుకోలు సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ, తర్వాత ముఖ్యంగా ఈ గ్రామ మహిళా సంఘాల అధ్యక్షురాలు లక్ష్మమ్మ గారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం, ప్రత్యేక గౌరవాన్ని గుర్తింపునిస్తా ఉన్నాం. ఇకపోతే ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ భోజనాలు పెట్టించి ఈ విద్యను ఎంకరేజ్ చేస్తూ, గవర్నమెంట్ బడిని ప్రోత్సహిస్తూ, గవర్నమెంట్ కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోవడానికి సహాయ సహకారాలు అందిస్తున్న ఈ గ్రామ సర్పంచ్ అశోక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వెళ్తున్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని వారికి వీడుకోలు హృదయపూర్వకంగా తెలియజేస్తూ, కొత్తగా వచ్చినటువంటి టీచర్లకు హృదయపూర్వకంగా ఆహ్వానం చేస్తూ welcome చేస్తూ ఉన్నాం పేరు పేరున. గవర్నమెంట్ బడికి పిల్లలు ఎందుకు రాలేదో, గవర్నమెంట్ నుండి పిల్లలు ఎందుకు ప్రైవేట్ పోతున్నారో మనందరికీ తెలిసిన దాన్ని కొనసాగించను. అందరికీ తెలుసు, టీచర్లకు తెలుసు, ఈ గ్రామంలో ఉన్న పెద్దలకు తెలుసు, మాట్లాడిన వివిధ హోదాల్లో ఉన్న ఆఫీసర్స్ అందరికీ గవర్నమెంట్ బడికి పిల్లలు ఎందుకు వస్తలేరో అన్ని విషయాలు అందరికీ తెలుసు. దాన్ని మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవడం మంచిది కాదు ఈ వేదిక తరపు నుంచి. కాబట్టి దాన్ని వాటిని నేను కొనసాగించను. ఈ సన్మానాన్ని, ఈ వేడుకోలను, ఈ వెల్కమ్ను, బదిలీని పురస్కరించుకొని వచ్చినటువంటి పెద్దలు కొంచెం ఓపికతో ఉండాలి. ఇది మన బడి, మన టీచర్లు, మన అభివృద్ధి, మన చైతన్యం అనే విషయాలను నేను ఒకటి రెండు సార్లు ఈ స్కూల్ కాడికి జెండా పండుగ సందర్భంగా వచ్చి మాట్లాడినా. ఇది చాలా లేట్గా సార్ ఫోన్ చేస్తే వచ్చాను నేను. అంటే నేను.